పల్నాడు జిల్లా పిడుగురాళ్లకు చెందిన టైలర్ షేక్ సైదా కుమారుడు జాకీర్ హుస్సేన్ డిఎస్సిలో నాలుగు ఉద్యోగాలకు అర్హత సాధించి శభాష్ అనిపించుకున్నారు. రెండు వేల పద్దెనిమిది డిఎస్సిలో స్వల్ప మార్కుల తేడాతో ఉపాధ్యాయ ఉద్యోగం కోల్పోయిన అతను మరింత పట్టుదలతో పుస్తకాలతో కుస్తీ పట్టడం ప్రారంభించాడు. కూటమి ప్రభుత్వం మెగా డీఎస్సీ ప్రకటన ఇవ్వగానే ఇదే సరైన సమయమని భావించి కసితో చదివి ఉద్యోగం సాధించాడు. టీచర్ కావాలన్న తన కల సాకారమైందని జాకీర్ హుస్సేన్ సంతోషం వ్యక్తం చేశారు.
టైలర్ అండి వృత్తిరీత్యా, అమ్మగారు హౌస్ వైఫ్. నా చిన్నప్పటి నుంచి ఒకటే ఏదైనా గోల్ ఉందంటే ఒకటి టీచర్ అవడం. రెండు వేల పద్దెనిమిది అప్పుడు ఒక మూడు మార్కులు తేడాతో డిఎస్సిలో జాబ్ మిస్ అయింది. మా నాన్నగారు పడే కష్టాన్ని చూసి, మా అమ్మగారు పడే కష్టాన్ని చూసి నేను జాబ్ అయితే తెచ్చుకో తెచ్చుకోవాలని గట్టి ప్రయత్నం. ఆ విధంగానే దేవుడి దయ వల్ల ఆ రోజు ఎగ్జామ్ నేను బాగా రాయడం, మార్క్స్ బాగా రావడం, ఈ రోజు గుంటూరు డిస్టిక్ నాలుగో ర్యాంకు తెచ్చుకోవడం చాలా గర్వంగా, అసలు చాలా ఆనందంగా ఉంది. మా అమ్మగారు కానీ మా నాన్నగారు కానీ చాలా ఆనందపడుతున్నారు.